ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబికే దేవి నారాయణి నమోస్తుతే. ప్రేక్షకులందరికీ కూడా మనం వారం వారం కూడా చెప్పుకుంటున్నటువంటి ధన కుబేర వివరాలు అంటే షేర్ మార్కెట్ గురించి. గత వారంలో మనకి మంచి సంపద వచ్చింది. అంటే ఈ ఎగ్జిట్ పోల్ సందర్భంగా మనకు కొన్ని లాభాలు వచ్చినాయి, కొన్ని నష్టాలు వచ్చాయి. తర్వాత రెండో వారంలో స్థిమితమైనటువంటి లాభాలు వచ్చాయి, బాగా ముందుకెళ్ళింది. మధ్యలో ఒకరోజు కొంత సెన్సెక్స్ పతనమైంది. ఇప్పుడు మనకి 17వ తేదీ నుంచి 21వ తేదీ మధ్యలో, జూన్ 17 నుంచి 21వ తేదీ మధ్యలో ఉన్నటువంటి షేర్ మార్కెట్ వ్యవహారం ఎలా ఉండబోతుంది ముఖ్యంగా బాగా గుర్తుపెట్టుకోండి. ఈ వారంలో మీకు మోటార్ మరియు ఆహార సంబంధమైనటువంటి వాటి మీద ఎక్కువగా మీరు పెట్టుబడి పెట్టండి, లాభం ఉంటుంది. మోటార్ షేర్స్ మరి ఆహార సంబంధమైనటువంటి వాటి మీద పెట్టుబడి పెడితే మీకు లాభం బ్రహ్మాండంగా ఉంటుంది. అయితే ఈ వారంలో మేము చూసిన దాన్ని బట్టి దాదాపుగా అంటే భారతదేశం యొక్క జగల్లగ్నాన్ని చూసినప్పుడు ఆ లగ్నాధారంగా కూడా నేను కొన్ని పరిశోధన చేస్తున్నాను. అలా చూసినప్పుడు ఈ వారంలో మనకున్నటువంటి 5 గ్రహాల యొక్క ప్రభావం, శుక్రుడు, బుధుడు, చంద్రుడు మరియు రాహు యొక్క ప్రభావం, శని ప్రభావం కూడా, ఈ 5 గ్రహాల ప్రభావం మన మీద ఎక్కువగా పాజిటివ్ కలిగిస్తుంది. శని రాహు కూడా పాజిటివ్ ఉన్నాడు. అంటే దేశానికి సుస్థిరమైనటువంటి ప్రభుత్వం ఏర్పడడం, సరే ఏదో మనకి టీడీపీ వారు కానివ్వండి, నితీష్ లాంటి వాళ్ళు ముఖ్యమైన నాయకులు సపోర్ట్ చేయడం వల్ల అయినా సరే ఒక రకమైనటువంటి నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్ వల్ల సుస్థిరమైనటువంటి ప్రభుత్వమే తప్పకుండా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి మనకి ఎటువంటి ఇందులో సందేహం లేదు. కనుక సుస్థిర ప్రభుత్వ ప్రభావం మన మీద అనుకూలంగా ఉండబోతుంది. కాబట్టి మోటార్ షేర్స్ అలాగే ఆహార సంబంధమైనటువంటి ఈ షేర్స్ లాంటివి ఉంటే వాటి మీద మరియు ఇన్సూరెన్స్ వాటి మీద మనం కనుక ఈ వారంలో పెట్టుబడి పెడితే లాభాలు పొందుకునే అవకాశాలు బలంగా ఉంటాయి. సెకండ్ ఆప్షన్లో ఈ ఫార్మా ఇండస్ట్రీ, స్టీల్ ఇండస్ట్రీ మీద పెట్టుబడి పెడితే లాభంగా ఉంటుంది, తప్పకుండా మనకి అనుకూలంగా ఉంటుంది. అయితే ఇక్కడ మనకి సుస్థిర ప్రభుత్వ ప్రభావం వల్ల నాకు తెలిసినంత వరకు ఇలా నేను సమీకరణాలు చూస్తున్నప్పుడు 79,000 మార్కుకి సెన్సెక్స్ చేరగలిగే అవకాశం, 79,000 మార్కుకి సునాయాసంగా ఈ వారంలో చేరగలిగే అవకాశం కనపడుతోంది. అలాగే నిఫ్టీ కూడా మనకి ఈ వారంలో అంటే జూన్ 3వ వారంలో నిఫ్టీ ప్రభావం మన మీద చాలా ఎక్కువగా ఉంటుంది. దాదాపుగా 25,000 బెంచ్ మార్క్ తప్పక దాటుతుంది. నిఫ్టీ కూడా మనకి 25,000 బెంచ్ మార్క్ దాటే అవకాశం కనబడుతుంది. దానివల్ల మనకి ఈజీగా 25 లక్షల కోట్ల ధనం అనేది మనకి ముదుపర్ల సంపదగా మనం చెప్పుకోవచ్చు. 25 లక్షల కోట్లు ఖచ్చితంగా మనకి అనుకూలవంతమైనటువంటి శుభయోగాన్ని కలిగిస్తుంది. అయితే ఈ జూన్ 3వ వారంలో 17 నుంచి 21 తేదీ మధ్యలో కాస్త 19వ తేదీ మనకి కొద్దిగా నెగిటివ్ కలిగే అవకాశం. 19వ తేదీ నెగిటివ్ ఫలితాలు కనిపించే అవకాశం కనుక ఆ రోజు కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. ముఖ్యంగా ఈ 19వ తేదీ రోజున వృశ్చిక అలాగే తులారాశి వారు మరియు మేషరాశి వారు, తదుపరి కుంభరాశి వారు, వీరు తప్పకుండా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయాలి. అధికంగా పెట్టుబడి పెట్టే ప్రయత్నం చేయకూడదు. ఈ రాశుల వారికి నష్టం కలిగే సూచనలు కనబడుతుంది. అలాగే బాగా సంపాదించగలిగే రాశులు ఏమిటి అలా అని చెప్పేసి నేను చెప్పిన రాశుల వారు పెట్టుబడి పెట్టవద్దని అంటే అధికంగా పెట్టుబడి పెట్టకండి. మీరు హితముగా మితముగా పెట్టుబడి పెట్టండి. పెద్దవాళ్ళు చెప్పేటువంటి సూచనలు వినండి, స్వీయ అనుభవాన్ని అందులో పొందుపరచుకోండి, తద్వారా లాభం. కానీ తప్పకుండా ఈ రాశుల వారికి లాభం ఉందనే విషయం ఖచ్చితం. కాబట్టి ఏ రాశుల వారికి లాభం ఉంది అని అడిగితే మిథున రాశి వారికి, తదుపరి కన్యా రాశి వారికి, మిథునం కన్యా రాశి వారికి, ధనుస్సు మకర మీన రాశి వారికి, ధనుస్సు మకర మీన రాశుల వారికి అద్భుతమైనటువంటి లాభాలు. ఈ రాశుల వారు మీరు కనుక తప్పకుండా నేను చెప్పిన వాటిలో పెట్టుబడి పెడితే లాభాన్ని పొందుకోవచ్చు. ఫస్ట్ ఆప్షన్లో మోటార్, సెకండ్ దాంట్లో ఆహార పదార్థాలకు సంబంధించినటువంటి వాటిల్లో కానీ, అంటే ఫుడ్ సంబంధించినటువంటి షేర్స్ కొనడం కానివ్వండి, సెకండ్ ఆప్షన్లో ఫార్మా సంబంధించిన షేర్స్ కొనడం, స్టీల్ సంబంధించిన షేర్స్ కొనడం వల్ల మీకు తప్పక లాభాన్ని పొందుకునే అవకాశం ఉంటుంది. అలాగే ఇంటర్నేషనల్ వారి ప్రకారంగా మనకి ఆఫ్రికన్ సంబంధించినటువంటి కంపెనీలో పెట్టుబడి పెడితే ఆ షేర్స్ కొంటే మనకి లాభం. ఆఫ్రికన్ కంట్రీస్ యొక్క షేర్ మార్కెట్ కొనడం వల్ల మనకి లాభాలు పొందుకునే అవకాశం బాగా ఉంటుంది. ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. నేను చెప్పినటువంటి రాశుల వారు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు మేషం, తులా, వృశ్చికం, కుంభరాశి వారు ఎట్టి పరిస్థితుల్లో షేర్ మార్కెట్లోకి ఎంటర్ అవ్వకండి. ఒకవేళ అందులో ఉన్నా ఏదో కొద్ది మొత్తంలో పెట్టుబడి పెట్టడం తప్ప, ఏ 100-200 తప్ప అంతకుమించి పెట్టుబడి పెట్టకూడదు. అలాగే ఇక మిథునం, కన్యా, ధనుస్సు, మకర, మీనాలు, మిథునం, కన్యా, ధనుస్సు, మకర, మీన రాశుల వారు తప్పకుండా షేర్ మార్కెట్లో పాలు పంచుకోవచ్చు, లాభాలు పొందుకునే అవకాశాలు ఉన్నాయి. అయితే ఇవన్నీ కూడా మనము గ్రహాల గమనాన్ని బట్టి గత 3 సంవత్సరాల క్రితం ఉన్నటువంటి స్థితిని అంచనా వేసుకుంటూ ఈ ఫలితాలు చెబుతోంది. కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఈ యొక్క షేర్ మార్కెట్ గురించి తప్పకుండా మీరు కామెంట్ చేయాలి. నష్టమా లాభమా అనే విషయాన్ని తెలియజేస్తే ఇంకా మేము కృషి చేయడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గుర్తించండి. ఏదేమైనా మనము ప్రపంచంలో ఉత్తమమైనటువంటి ఉన్నతమైనటువంటి భారతీయ ఆర్థిక వ్యవస్థలో భాగస్వాములు అవ్వాలని, ప్రపంచంలోని అగ్రగామిగా మనం ఉండాలని, మనందరం ఆర్థికంగా నిలదొక్కుకోవాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఈ రాష్ట్ర వారికి ఈ యొక్క షేర్లలో అత్యంత ధనధాన్య వృద్ధి పొందాలని అందరికీ కూడా కలిసి రావాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.